ఓం నమః శివాయ. కంకణాకార సూర్యగ్రహణం 2024 అక్టోబర్ 2వ తేదీ బుధవారం, భాద్రపద బహుళ అమావాస్య కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం సంభవించును. ఈ గ్రహణ సమయం రాత్రి 9 గంటల 13 నిమిషములకు ప్రారంభమై రాత్రి వేకువ 3 గంటల 17 నిమిషముల వరకు కొనసాగును. ఈ కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ గ్రహణము Argentina, Chile, American Samoa, Antarctica, Brazil, Cook దీవులు, ఈక్వెడార్, ఫాక్లాండ్ దీవులు, Fiji, French Polynesia, Kiribati, Mexico, New Zealand, Niue, Paraguay, Peru, Pitcairn దీవులు, దక్షిణ Georgia, Sandwich, Tokelau, Tonga, Tuvalu, US minor outlying దీవులు, ఉరుగ్వే, వాలిస్ మరియు ఉటానా ప్రాంతంలో కనిపించును. ఈ కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం భారతదేశమునందు కనిపించదు. కావున ఈ ప్రాంతం వారు అనగా భారతదేశం వారు కనిపించదు కాబట్టి ఎటువంటి నియమాలు పాటించనవసరం లేదు. కాబట్టి ఈ కంకణాకార సూర్యగ్రహణం భారతదేశం నందు కనిపించదు కాబట్టి ఎటువంటి నియమాలు పాటించనవసరం లేదు. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.